హాయ్ అండి, ఈరోజు మటను శనగపప్పు కర్రీ. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మటన్ వేయాలి. మటన్ బాగా కొంచెంసేపు వేపాలి. అందులో వాటర్ ఉంటుంది, వాటర్ అంతా ఇనిగిపోవాలి. ముందుగానే శనగపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఆనియన్స్ వేసి కొంచెంసేపు వేపాలి. ఆనియన్స్ వేగాక అలా వేపాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెంసేపు వేపాలి. నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పును వేపాలి. శనగపప్పు వేపుకున్నాక కొంచెం తగినంత కారం వేసుకోవాలి. ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ. కలుపుకున్నాక వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 3 విజిల్లు రావాలండి. 3 విజిల్లు వచ్చాక అప్పుడు సాల్ట్ వేసుకుని మసాలా పౌడర్ వేసుకోవాలి. అంతే, మటను శనగపప్పు కర్రీ రెడీ.